అర్రర్ర
ఓయమ్మోడమ్మ, చచ్చిపోండ్రు నాయన.
ఒరి అమ్మ
డబ్బులు 20 రూపాయల నోట్లు.
పడిపోయినాడు.
తాగినారు సోయం
కదులుతలేడు కదులుతలేడు వాడు.
అదే చూడు 20 రూపాయల గురించి మళ్ళీ. వాడేం మరీ చచ్చిపోయేంత పర్లేదులే, చచ్చిపోవేం
గుద్దిండు కదా ఒక షాట్.
ఏడ ఏడ ఆగింది అది.
దెబ్బ తగిలింది వాడు కంటే
వాళ్ళు లేస్తలేడు వాడు.
తాగిండు. చూడు షూ ఉందా,
తాగినారు ఇద్దరు తాగినారు కానీ ఆ చేయి కూడా కదులుతలేడు.
ఆగింది.
తలకేమో రాయి తగిలింది నాయన, చూసుకో. ఆ రాళ్ళు ఉన్నాయి, రాయి తగిలినా చచ్చిపోతారు. ఏమైనా బ్రెయిన్
తాకని దగ్గర తాకితే ఎంతసేపు.
ఉండడా పోయిండు పోయినాడు. వాటర్ పోతున్నాడు.
అయ్యా
అయ్యో మాట రోజులే లేతలేడే.
నోరు ఎండిపోతాయి వీళ్ళకి తెలియదు. నేను తెలుసు, పొద్దు పొద్దున్న పచ్చి మందులు తాగుతారు, వాటర్ తాగి చావరు. అమ్మ చూడరు ఒక్కొక్కరిని బార్లో ఇంత మందులు ఇంత వాటర్
అదే
చిన్నవాడు
తాగుతారు, ఇంత పిసుకుతారు, పసపస తాగుతారు.
ఆ నోటో పోతుంది చూసినావా అన్న? నోటో పోతుంది.
తలకాయ చూడరా ఏమన్నా అయిందా చూడు. వాడు చూడు ఏం చేస్తాడు, జేబులు ఏమన్నా చేస్తాడు, జేబులు ఏమన్నా చేస్తాడు.
తాగింది మొత్తం దిగిపోతుంది.
నన్ను చూస్తా ఉండు.
తాగి మొత్తం దిగిపోతుంది.
వాడు పడిపోయి లేవటంలా, చనిపోయిండే తీయటంలాడు. వాడి జేబులో అవన్నీ తీసుకుంటుండు,
ఫోన్ తీసిండు ఆడు జోబులో పెట్టుకుని ఫోను. కొట్టుకున్నారు ఇద్దరు, ఇద్దరు కొట్టుకున్నారు.
కొట్టుకున్నా. వాడి జేబులో అన్నీ తీస్తుండు చూడు.
తీస్తుండు
ఓయమ్మ చిల్లర మొత్తం దిగుతుండు.
ఆడు ఉండబోయిండు అంతే.
వాడు లేవటం లేదని ఇందాక నుండి వాటర్ పోస్తుండు.
లేచి లేచి.
ఏమన్నాడండి, బతికే ఉన్నాడు. పోతుండు చూసినవా నీళ్ళు?
ఇప్పుడు లేచిండు.
ఇప్పుడు దిగిపోయింది.
<laughs>